చూస్తున్నారు కదా, నా చేతిలో బాక్సెస్ ఉన్నాయి. సో ఇదేంటంటే jewellery అనమాట. నేను మీకు చెప్పాను కదా గృహప్రవేశానికి నేను వేసుకునే jewellery కూడా మీకు వీడియో పెడతాను అని. సో అది ఇప్పుడు చూపించబోతున్నాను. సో అస్సలు ఆలస్యం చేయకుండా చూసేద్దామా? సో ఇవి చూడండి, మా బుజ్జిదాని అరవంకిలు. ఇదేంటంటే నార్మల్ అరవంకిల్లా కాకుండా ఇలా చైన్ ఇస్తారు వెనకాల. ఏంటంటే ఈ మోడల్కి ఇలా వెనకాల అది రాదు, అరవంకిలాగా కాడ రాదు. సో ఇలా చైన్ మాత్రమే వస్తుంది. ఇక్కడ పైన ఏమో లక్ష్మీదేవిది చూడండి. ఇది రీసెంట్ మోడల్ అనమాట, చాలా చాలా కొత్తది. ఒక 2-3 డేస్ అయింది మా అత్తగారు తీసుకొచ్చి. సో చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది? చెప్పాను కదా, మీకు ఏది నచ్చినా కానీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో that నేను ఏంటంటే ప్రైస్ కానీ వెయిట్ కానీ మీకు ఏది ఇన్ఫర్మేషన్ కావాలన్నా నేను మీకు ఇస్తాను. సో బాగుందా? సో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. సో నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను. ఇది చూడండి, ఇది నా పెళ్లి నెక్లెస్. నాకు ఎంగేజ్మెంట్కి పెట్టిన నెక్లెస్ అనమాట. పచ్చులు కెంపులు నెక్లెస్ అండి. యాక్చువల్లీ దీనికి ఇయర్ రింగ్స్ లేవు, బట్ నాకేంటంటే ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఇదిను ఇది ఉంది. సో ఈ లాకెట్ లాగా ఇయర్ రింగ్స్ చేయించుకోవాలని ఎప్పటి నుంచో ఉంది. సో ఫ్యూచర్లో అది కూడా చేయించుకుంటాను. బట్ ఇది నాకు చాలా నచ్చుతుంది. లీవ్స్ డిజైన్ వస్తుంది, ఇక్కడ పూలు కూడా వస్తాయి. సో ఇదేంటంటే మొత్తం ఫ్లవర్స్ లీవ్స్ డిజైన్తో వస్తుంది. పచ్చులు కెంపులు నెక్లెస్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకు చాలా చాలా ఇష్టం. ఎన్ని నగ నచ్చినా కానీ మన పెళ్ళప్పుడు పెట్టింది మనకు చాలా చాలా స్పెషల్ కదా. సో ఇది నాకు ఫేవరెట్ నెక్లెస్ అండి. సో ఇప్పుడు పచ్చులు కెంపులు నెక్లెస్ చూపించేశాను కదా, అది నాది. అండ్ నెక్స్ట్ వచ్చి ఓన్లీ పచ్చుల నెక్లెస్ అండి. ఇది మా అత్తగారిది. ఇది కూడా నాకు భలే ఇష్టం. రీసెంట్గా తీసుకున్నారు ఒక ఆంటీ దగ్గర. చూడండి, కొంచెం వెయిట్ మాత్రం ఎక్కువేనండి, కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది మనకి వేసుకుంటే మినీ హారం లాగా కూడా ఉంటుంది, నెక్లెస్ మాత్రమే కాదు. యాక్చువల్లీ నేను ఇది మా పాపకి ఒకసారి నడుంకి కూడా పెట్టాను, ఎక్సలెంట్గా ఉంది. చూస్తున్నారు కదా. సో నేను మీకు ఇది డీటెయిల్ పిక్ కూడా పెడతాను, మీకు కావాలని చెప్పాను కదా. ఏది కావాలన్నా ప్రైస్ వెయిట్ డీటెయిల్స్ మాత్రం నన్ను అడగండి, నేను మీకు కామెంట్ బాక్స్లో మళ్ళీ వెంటనే రిప్లై ఇస్తాను. సో ఇది నెక్స్ట్ ఐటమ్ అన్నమాట. ఇది రేడియం పాలిష్తో వస్తుంది, 3 పేటల గొలుసు. ఇది మా అత్తగారు చాలా చాలా ఇష్టపడి చేయించుకున్నారు. మా అత్తగారు ఫేవరెట్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ లాకెట్ చూడండి, ఇది డైమండ్ లాకెట్ అండి, రీసెంట్గా తెచ్చుకున్నారు. రీసెంట్గా అంటే నిన్ననే తెచ్చుకున్నారు యాక్చువల్లీ ఈ ఫంక్షన్ కోసమని. చూసారు కదా, ఇలా మధ్యలో స్టోన్ కూడా వచ్చింది. ఈ స్టోన్ ఏంటంటే మనం చేంజ్ చేసుకోవచ్చు. గ్రీన్ కావాలంటే గ్రీన్, రెడ్ కావాలంటే రెడ్. చూసారు కదా. అండ్ మనకి కొంతమంది అయితే బ్లూ అలా కూడా ఇష్టపడతారు, సో అది కూడా పెట్టుకోవచ్చు. లావెండర్ స్టోన్ కానీ ఏదైనా సరే మనం చేంజబుల్ అనమాట. చూసారు కదా, ఈ డిజైన్ మీకు నచ్చితే నాకు కంపల్సరీ అడగండి, నేను మాత్రం మీకు డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. నెక్స్ట్ వచ్చే ఐటమ్ చూడండి, నేను మీకు గొలుసులు అన్నీ ఒకసారి చూపిద్దామని ఇలా తీస్తున్నాను. ఇది చూడండి, మా బాబుది ముత్యాల హారం అన్నమాట. ముత్యాలు మధ్యలో గోల్డ్ బాల్స్ వస్తాయి. అండ్ ఇది పులిగోరు. నాకు యాక్చువల్లీ అబ్బాయిలకి పులిగోరు అంటే నాకు చాలా చాలా ఇష్టం. నాకు డబుల్ అయినా సింగిల్ అయినా ఏదైనా ఇష్టమే. బట్ ఇది చూడండి, ఒరిజినల్ పులిగోరు అనమాట. పులిగోరు తీసుకుని మా అత్తగారు ఇలా డిజైన్ నచ్చి సో ఇలా చేయించారు. ఇలా మధ్యలో రెడ్ స్టోన్ వేసి. ఎప్పుడైనా సరే వైట్ రెడ్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, గ్రీన్ కూడా బాగుంటుంది, బట్ అబ్బాయిలకి రెడ్ కాంబినేషన్ అదిరిపోతుంది. సో ఇది మా బాబుది అనమాట. వేస్తే మాత్రం చాలా బాగుంటుంది, ఈవెన్ పంచుల మీద వాటి మీద బాగుంటుంది. చెప్పాను కదా ఫంక్షన్ పిక్స్ కూడా పెడతాను, సో మీరే చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చే ఐటమ్ చూడండి, ఇది మా బాబు డైలీ వేర్ చైన్ అనమాట. అంటే డైలీ వేర్ అంటే నేనేం రోజు ఇంట్లో వేయను, బట్ ఏంటంటే చిన్న చిన్న పార్టీస్ కానీ బర్త్డే పార్టీస్ కానీ ఏదైనా చిన్న ఫంక్షన్స్కి అయితే ఇది వేసేస్తాను. ఇది వెంకటేశ్వర స్వామి లాకెట్. అండ్ ఇది వచ్చేసరికి చైన్ లాకెట్ రెండు కలిపి 10 గ్రామ్స్ అయింది. ఇది మనకి చాలా సింపుల్గా అంటే తక్కువ వెయిట్లో వచ్చేస్తుంది, బట్ హెవీగా అనిపిస్తుంది. ఇది బోల్ చేత అండి, అందుకని అలా అనిపిస్తుంది, మనకి గట్టి చేత కాదు. కాకపోతే ఇలాంటివి తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోగలగాలి. ఎందుకనంటే ఇది ఎప్పుడు కూడా ఇక్కడ లింక్ ఊడిపోతూ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్కి అయితే అస్సలు పనికిరాదు. మీరు గట్టి చేత తీసుకొని రఫ్ అండ్ టఫ్గా వాడుకోవచ్చు. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇవేనండి, ఇక్కడ వరకు అయితే మనకు నెక్ పెట్టుకునే అన్నీ కూడా అయిపోయింది. ఇంకొకటి ఉంది నాది ముత్యాల చాకర్ అనమాట, అది కూడా మా అత్తగారు చేయించారు. బట్ అదేంటంటే నాది ఇవన్నీ తెగిపోయినాయి లింక్స్, సో అందుకని చుట్టించడానికని తీసుకెళ్లారు, ఇంకా రాలేదు. నేను మీకు అది పెట్టుకున్నప్పుడు గృహప్రవేశం వ్లాగ్లో చూపిస్తాను డీటెయిల్గా. సో అది కూడా చూద్దరుగానే. అండ్ పిక్ కావాలన్నా నేను అప్పుడే తీసి పెడతాను, అది కూడా చూడండి. మీకు తక్కువ వెయిట్లో చాలా ఎలిగెంట్ లుక్ ఇస్తుంది, అది కూడా అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూసారు కదా బుట్టలు. ఇది టెంపుల్ jewellery, నాకు చాలా ఇష్టం. బాగున్నాయి కదా, ఇవైతే నా ఫేవరెట్ అండి, చాలా చాలా ఇష్టం.
ఇవి పెట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి. సో ఇవి పెట్టుకుందాం అనుకుంటున్నాను ఒక ఈవెంట్లో. సో ఇది చూడండి, మా బుజ్జిగాళ్ళు చేతులకి వేసుకునేవి. ఇవేమో బాబు కడియాలు, ఇవేమో పాప గాజులు. చూడండి ఎంత ముద్దుగా క్యూట్గా ఉన్నాయో కదా. సో యాక్చువల్లీ ఇదేంటంటే ఇవన్నీ స్టోన్సే, బట్ కొన్ని ఊడిపోయినాయి, అది దానికి వేస్తూ ఉన్నాం కదా. పుట్టినప్పుడు తీసుకున్న బ్యాంగిల్స్ ఇవి, అడ్జస్టబుల్వి. ఇవి కూడా తక్కువ వెయిట్లో చాలా ఎలిగెంట్ లుక్ ఇస్తాయి. చూడండి చాలా చాలా బాగుంటాయి వేస్తే. ఇది చాలా స్పెషల్ మీకు చూపించేది. చూడండి బాబు కోసమని వాచ్ అన్నమాట ఇది. చూసారు కదా, యాక్చువల్లీ తీసుకురాగానే నేను కూడా బ్రేస్లెట్ అనుకున్నా, బట్ ఇక్కడ చూడండి టైం ఇండికేషన్ కూడా ఉంటుంది. ఇది ముచ్చటగా చేయించుకున్నారు వాళ్ళ బాబాయ్ గిఫ్ట్ యాక్చువల్లీ బాబుకి. నాకు చాలా చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించింది? మీకు కూడా నచ్చే ఉంటుంది కదా. సో నాకు మీకు కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా ప్రైస్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. మీకు ఒక చిన్న ఐటమ్ చూపిస్తాను, బట్ ఎలిగెంట్ లుక్ ఇస్తుంది. ఏమనుకుంటున్నారు? అది నా ముక్కు పుడకండి. నేను యాక్చువల్లీ ఇది మా మరిది పెళ్ళికి చేయించుకున్నాను, చాలా ఇష్టపడి చేయించుకున్నాను. చూడండి ఇలా పర్ల్స్ వస్తాయి. అంటే చేయించుకోవడం అంటే చేయించుకోలేదు, బట్ రెడీమేడ్లో తీసుకున్నాను. చూసారు కదా, ఇలాగా రెడ్ తీసుకున్నాను నేను. చూడండి ఇది మనకి ముక్కు పుడక హోల్ ఉండే అవసరం లేదు, ఇలా జస్ట్ అడ్జస్ట్ చేసేసుకుంటే చాలు. దీన్ని ఇలా తిప్పేసుకుంటే మనకి అంటే నోస్కి పెట్టుకున్న తర్వాత ఇలా ఫిక్స్ అయిపోతుంది. సో ఇలాంటివి మీరు డెఫినెట్గా ట్రై చేయండి. తక్కువ కాస్ట్లో ఉంటే బట్ ఎలిగెంట్ లుక్ ఇస్తే మీ కంప్లీట్ ఫేస్ లుక్ చాలా మారిపోతుంది, మీకు చాలా నచ్చేస్తారు. లాస్ట్లో వచ్చేసరికి నా వడ్డానం అండి. ఆడవాళ్ళకి వడ్డానం అంటే పిచ్చి పిచ్చిగా ఇష్టం ఉంటుంది కదా. సో చూడండి ఇది నా వడ్డానం అనమాట. ఇది నా వడ్డానం డిజైన్. మధ్యలో ఇలా ఎలిఫెంట్స్ వచ్చి చూసారు కదా, మధ్యలో లక్ష్మీదేవి వచ్చి ఇలా పర్ల్స్ గోల్డ్ డ్రాప్స్ ఇలా అలాడుతూ ఉంటాయి. ఇదైతే భలే నచ్చుతుంది నాకు, చాలా ఇష్టం. యాక్చువల్లీ ఇదేంటంటే మనకి సైడ్ బెల్ట్ నాకు చాలా పలుచగా వచ్చింది, బట్ ఏంటంటే పొడుగ్గా వచ్చింది, చాలా పొడుగ్గా వచ్చింది. సో అందుకని మందం కొంచెం తగ్గింది. మీరేంటంటే వడ్డానం చేయించుకునేటప్పుడు మీకు నడుంకి సరిపడా పొడుగు మాత్రమే పెట్టించుకుని ఈ బెల్ట్ మాత్రం కొంచెం మందంగా పెట్టించుకోండి. అప్పుడు మనకి ఇలా వంగిపోకుండా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా వంగిపోయి ఉంటాయి. చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి దీన్ని. లైట్ వెయిట్ పెట్టుకున్నప్పుడు చెప్పాను కదా, నడుం కొలత మాత్రమే పెట్టించుకుని కొంచెం మందం పెట్టించుకోండి. అండ్ ఈ డిజైన్ లేకపోయినా సరే ప్లెయిన్లో అయినా చాలా బాగుంటాయి. జస్ట్ లక్ష్మీదేవి వచ్చి మనం ఎలిఫెంట్స్ ఎక్కించుకోవచ్చు, అలా అయినా ఎలిగెంట్ లుక్ ఇస్తే చాలా బాగుంటాయి. చెప్పాను కదా, బెల్ట్ మాత్రం మందంగా మాత్రమే పెట్టించుకోండి.
So ఇదేనండి నా jewellery మొత్తం. అంటే మా గృహప్రవేశానికి పెట్టుకునే jewellery అయితే ఇదే, మీకు అన్నీ చూపించేశాను. ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, మ్యాటీలు చంపస్వరాలు కూడా ఉన్నాయి. సో అవి కూడా ఇంకా తీసుకుని రావాలి. సో నేను మీకు అది కూడా గృహప్రవేశం వ్లాగ్లో పెడతాను. అంటే చిన్నవి కదా, మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు, బట్ మీకు కావాలి అంటే నేను పిక్స్ కూడా యాడ్ చేస్తాను. సో అవి చూసి మీకు ఏమైనా కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో that ఏంటంటే నేను వెయిట్, ప్రైస్ అన్నీ కూడా పెడతాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఒక చిన్న లైకే కదండి, కొట్టేయచ్చు కదా, లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ చెప్పాను కదా, సబ్స్క్రైబ్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. Keep smiling. Bye.